Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, మార్చి ఒకటవ తేదీ. ఈ దిన అంశము: యెహోవా సీయోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు. కీర్తనలు నూట ముప్పై రెండవ అధ్యాయము పదమూడవ వచనము. కీర్తనలు నూట ముప్పై రెండు తొమ్మిదిలో దేవుని ఇంటిని కట్టుటలో నీతికి పరలోకపు ఆనందమునకు ఎట్టి స్థానము గలదో మనము చూచుచున్నాము. మనము దేవుని చిత్తమును నెరవేర్చిన యెడల మన జీవితములలో మనకెన్ని శ్రమలు, హింసలు, దుఃఖములు, కష్టములను ఆయన అనుమతించినప్పటికీ మనం ఆయన యందు ఆనందించవలెను. మనము ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుటకు నేర్చుకుని ఎడల దేవుని ఇంటిని కట్టుటలో మన భాగమునందు మనము ఆనందించుదుము. పదమూడవ వచనములో యెబూసీయులను తరిమివేసిన తర్వాత సియోనులో దావీదు రాజుగా అన్ని గోత్రములను పాలించుచుండెను. సియోనులో అతడు నలభై ఎనిమిదవ కీర్తన వ్రాసెను. రెండవ వచనములో సియోనును పట్టణము అని, ఒకటవ వచనములో మన దేవుని పట్టణము, ఆయన పరిశుద్ధ పర్వతమని, ఎనిమిదవ వచనములో మరలా మన దేవుని పట్టణమని పేర్కొనుచున్నాడు. ఈ పేర్లు ఉపయోగించుటలో దావీదుకు దేవుని ఇంటిని గూర్చిన స్పష్టమైన ప్రత్యక్షత గలదని తెలియచున్నది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము విషయమైన దర్శనము అబ్రహాము కూడా ఇవ్వబడెను. హెబ్రీ పదకొండవ అధ్యాయము పదవ వచనములో గమనించవచ్చు. అందుచేతనే అబ్రహాము తన రక్త సంబంధులందరినీ, ఆస్తిపాస్తులన్నిటినీ విడిచిపెట్టి దేవుని వెంబడించుచు తన జీవితాంతము వరకు గుడారములో నివసించెను. యేసు క్రీస్తు ప్రభు యొక్క రాజరికము యెబూసీయులకు మన హృదయములలో ఎక్కడ కానీ ఏ స్థలము కానీ ఇవ్వనివ్వకుండా చేయును. మనము వారికి కానీ స్థలమిచ్చిన యెడల మనము ప్రభువును దుఃఖపరచు వారమగుదుము. కీర్తన నూట ముప్పై రెండు పద్నాలుగో వచనంలో దావీదు భూ సంబంధమైన భవనమును గూర్చి ఆలోచించుట లేదు. దావీదు దేవుని ప్రణాళికను అనుసరించి దేవుని గృహమును నిర్మించగోరెను. అది యేసు క్రీస్తు ప్రభు నిర్మించు నిజమైన ఆత్మీయ గృహమునకు ఛాయ అయి ఉన్నది. పదిహేడవ వచనములో ప్రభు అక్కడ దావీదునకు కొమ్మ మొలవజేసేదను అని చెప్పుచున్నాడు. దావీదు యేసు క్రీస్తు ప్రభువుకు మాదిరిగా ఛాయగానున్నాడు. ఆ కొమ్మ దేవుని చేత అభిషేకించబడిన వాడైన యేసు క్రీస్తు ప్రభువును గురించి తెలియజేయుచున్నది. ఆయన సొంత ఇంటిలో యేసు క్రీస్తు ప్రభువును గూర్చిన గొప్ప ప్రత్యక్షతను దావీదు చూచుచున్నాడు. దేవుని ఇంటిలోనికి వచ్చి వచ్చినప్పుడే ఆయనను గూర్చిన మన ఆకలి సంపూర్ణముగా తీర్చబడును. పదైదు పదహారవ వచనంలో గమనించవచ్చు. మనకెన్ని శ్రమలు, హింసలు, బాధలు ఉన్నప్పటికీ దేవుని ఇంటిలోనే, దేవుని ప్రజల మధ్యలోనే గొప్ప ఆనందమును మనము అనుభవించగలము. దేవుని గృహ నిర్మాణములో ఎవరైతే ఇష్టపూర్వకంగా పాలు పొందుటకు ఇష్టపడుదురో వారు సమృద్ధి అయిన సంతోషమును, నిజమైన సహవాసమును అనుభవించగలరు. కూడికలలో కేవలము పాటలు విని ఆనందించుటకు లేక ఏదో స్వల్ప ఉద్దేశముతో వచ్చేటివారు దేవుని ఇంటి నిర్మాణములో ఏ విధమైన పాలు పంపులు పొందలేరు. వారు త్వరగా గాయపరచబడుదురు, సంతోషమును కోల్పోవుదురు. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించును గాక. God bless you.